నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జిల్లా కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర నల్గొండ జిల్లా నుంచి వచ్చి కొత్తలాపురం గొర్రుపూడి మండలం నుంచి వచ్చి ఈయన ఒక ఏడు గేదెలు తీసుకున్నారు. నాకు టూ మంత్స్ బ్యాక్ నుంచి చేసి డైరీ ఎలా పెట్టుకోవాలి అన్నీ కూడా అడిగాడు. కొత్తగా పెట్టుకుంటున్నాను మనోడు. అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఒకసారి అన్నగారు మాట్లాడదాం. మీ అడ్రస్ అది చెప్పాను, మీ పేరు, మీ అడ్రస్ అది.
హాయ్ అందరికీ, నాది నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం కొత్తలాపురం గ్రామం. నేను అనిల్ dairyfarm అనేది నేను యూట్యూబ్లో చూసాను. ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచే చూస్తున్నాను. ఒక రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్ నుంచి అన్నకి కాల్ చేశాను. అన్న ఇట్లా నేను dairyfarm కొత్తగా రన్ చేద్దాం అనుకుంటున్నా, ఇట్లా బర్రెలు కావాలన్నా నాకంటే అన్న చెప్పాడు. అన్న మన దగ్గర ఉన్నాయన్న వచ్చేయండి, నీకు అన్ని విధాలుగా మంచిగా చూసిస్తాను అని అన్నాడు. ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఒక ఏడు గొర్రెలు ఏడు బర్రెలు తీసుకున్నాను. ఈ ఏడు బర్రెలకు ఒకటి లక్ష ఇరవై ఐదు వేలు లెక్క ఇచ్చారన్న.
యావరేజ్గా అన్నీ ఒక్కొక్క గేదె లక్ష ఇరవై ఐదు వేలు.
అన్నీ ఒక్కొక్క గేదె లక్ష ఇరవై ఐదు వేలు వచ్చిందన్న.
మీరు ఎప్పుడు వచ్చారు మా దగ్గరికి?
మూడు రోజులు అవుతుందన్న. మొన్న వచ్చాను,
మీరు ఇక్కడికి వచ్చి నిన్న నన్ను చూసుకున్నావు పాలు,
నిన్న చూసుకున్నా, నిన్న సాయంత్రం చూసుకున్నా, ఈరోజు చూసుకున్నా.
ఈరోజు ఉదయాన్నే చూసుకున్నావు పాలు, ఇప్పుడు బండి పెట్టుకున్నావు.
చూసుకున్నా.
నీకు అన్ని విధాలుగా ఇబ్బంది ఏం లేదు కదా ఇక్కడ?
ఏం లేదన్న, అంతా
గేదెలు నీకు నచ్చినే మేము సెలెక్ట్ చేయలేదు, నువ్వు కూడా సెలెక్ట్ చేసి తీసుకో తీసుకొచ్చావు.
మీరు సెలెక్ట్ చేసుకున్నా.
దాలారా ఇవ్వండి, ఈయన కూడా కొత్తగా డైరీ పెట్టుకుంటున్నాడు. గేదెల గురించి బాగా అనుభవం ఉన్న అతను. ఈయన్ని వీళ్ళ బావగారిని ఇద్దరిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి గేదెలు అన్నీ సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి నచ్చిన గేదెనే మనం సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగిందండి. మన బలవంతం ఏమీ లేదండి ఇందులో. ట్రాన్స్పోర్ట్ విషయానికి కూడా వస్తే అతను సగం నేను సగం పెట్టుకుంటున్నాను ట్రాన్స్పోర్ట్ విషయానికి కూడా. చెప్పు, ఈ గేదెలు పాలు జున్ను పాలు మీద ఉన్నాయి తీసుకున్నావు, ఇవి తీసుకున్నావు, మీకు నీకు ఎటువంటి ఇక్కడ ఇబ్బంది ఏమి లే.
అవును, ఏం ఏం ఇబ్బంది లేదన్న.
నా దగ్గర మా ఉండడానికి ఫెసిలిటీ బాగుంది, ఫుడ్ అన్నీ కూడా బాగున్నాయి కదా,
రిసీవ్ చేసుకున్న విధానం చూసుకున్న విధానం అంతా మంచిగా ఉంది, బాగుంది.
బాగుంది కదా. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదండి అసలు ఇక్కడ. ఇలా రా, మీ మళ్ళీ పిండుకోండి మంచి జాగ్రత్తగా.
ఏం లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఏంటంటే నువ్వు ఇక్కడ నిన్న ఈరోజు ఉండి ఇక్కడ మొత్తం ఇక్కడ మేము ఏ విధంగా మెయింటైన్ చేస్తాం అన్నది చూపించాం ప్రతిదీ నీకు. ఇదే ఫాలో అవ్వు, సక్సెస్ అవుతావు. కొత్తగా పెట్టుకుంటున్నావు కాబట్టి ఏంటి శుభ్రంగా దానాలు అవి పెట్టుకుని వెటనరీ డాక్టర్ పర్యవేక్షణలో పెట్టుకుని ఏంటి అంటే ఏ ట్రాన్స్పోర్ట్లో గట్రా వెళ్ళినప్పుడు జ్వరం జ్వరం గట్రా వస్తుంటాయి, అవి చెక్ చేయించుకుని కాల్షియం బాటిల్ పెట్టించుకుని బెల్లం పెట్టుకోవాలి, అన్నీ చూసుకొని నువ్వు చేసుకో. కొత్తగా పెట్టుకుంటున్నావు కాబట్టి ఏ డౌట్ ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఫోన్ చేయి, నేను లిఫ్ట్ చేస్తాను. నీకు ఏ డౌట్ ఉన్నా చెప్తాను. ఓకే, మంచిగా పిండుకురా తమ్ముడు, నువ్వు కూడా సెట్ చేసుకుని మంచిగానా మరి.
ఓకే ఓకే అన్న, ఓకే రైట్. నేను కూడా వస్తా, నాకు నెల ఉంది తీసుకుంటానికి. నెల నేను నేను లోన్ పెట్టుకున్నా, నేను కూడా బర్రెలు తీసుకుంటా.
ఇక్కడ అంతా మీకు చూసావు కదా నువ్వు,
వచ్చే నెల ఫస్ట్ వరకు మళ్ళీ నేను కూడా వచ్చే తీసుకుంటా, ఇక్కడ తీసుకెళ్తా.
ఇక్కడ కూడా చూసావు కదా ఇక్కడ ఎలా ఇక్కడ ఎంత
ఇక్కడ కూడా చూశాను, మంచిగానే ఉంది.
నేను తీసుకున్నా. నమస్తే అన్న.
ఎన్ని బర్రెలు తీసుకున్నావు నువ్వు?
ఏడు బర్రెలు తీసుకున్నాను, నిన్న వచ్చిన అన్న.
ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడు ఇది ఎన్నో పూట పాలు చూసుకోవడం నువ్వు?
ఇది రెండో పూట అన్న చూసుకున్నాను.
రెండో పూట. నేను సాయంత్రం చూసుకున్నావు, ఇప్పుడు రెండో పూట చూసుకున్నావు.
రెండో పూట తీసుకున్నాను.
ఈయన్ని ఎన్ని తీసుకున్నావు మొత్తం?
ఇన్ని నాలుగు తీసుకున్నా అన్న, మూడు తీసుకున్నాను.
సూడి మూడు తీసుకున్నావు. ఓకే, ఈయన్ని నాలుగేళ్ళు నేను సాయంత్రం చూసుకున్నావు, మళ్ళీ ఇప్పుడు చూసుకుంటున్నావు.
అవును.
ఓకే, చూసుకో. లేదు అతను పడతాడు.
ఇది రెండో గేదె.
రెండో గేదె.
నిన్న సాయంత్రం చూసా కదా దీన్ని, నిన్న ఈనింది ఇది. ఇది కూడా చూసుకోప్పుడు.
నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకం కొనుగోలు జరుగుతాయి. రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయండి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి మూడు పూట్ల పాలు చూసుకుని మీరు ఓకే అనుకున్నాక మాకు పేమెంట్ చేసి తీసుకుని వెళ్ళొచ్చు. మీకు అలాగే ఇప్పుడు రీసెంట్గా మనం కొత్తలాపురం అబ్బాయి ఇది వీడియో పెట్టానండి మీకు. ఆ అబ్బాయి అలాగే వచ్చి ఒక రెండు పూటలు పాలు చూసుకుని ఒక ఏడు గేదెలు కొనుగోలు చేయడం జరిగింది. మేము ఇచ్చిన విధంగానే అక్కడ కూడా milk ఇవ్వడం జరుగుతున్నాయండి. నెంబర్ వన్గా ఉన్నాయి. ఇక్కడ మేము ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నాం, మేము ఏ విధంగా అన్నీ చే చూపించామండి అతనికి, అట్లాగా చూసుకుని వెళ్ళాడు. ఇక్కడ మేము వాడి దానాలు పెట్టి గడ్డి, పచ్చగడ్లు ఏటన్నది కూడా అన్నీ మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా dairyfarm పెడదాం అనుకున్న వాళ్ళు మీ ఏరియాలో చుట్టుపక్కల ఒక రెండు మూడు డైరీలు చూసి ఒక్క పూ ఒక పూట కానీ రెండు పూటలు కానీ అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, వీళ్ళు ఉదయాన్నే ఎన్ని గంటలు వేస్తున్నారు, దానాలు ఎంత పెడుతున్నారు, ఎన్నిసార్లు మనకు వా వాషింగ్ చేస్తున్నారు, కింద మ్యాట్లు ఎంత నీట్గా ఉంచుకుంటున్నారు, డైరీ ఎంత నీట్గా ఉంటే అంత సక్సెస్గా రోగాలకు దూరంగా ఉంటామండి మన డైరీలో. మీరు మాత్రం అది మెయింటైన్ చేసుకోవాలండి. డైరీ పెట్టుకునే వాళ్ళు మెయిన్గా వాటర్ ఫెసిలిటీ ఫుల్గా ఉండాలండి. ఏంటంటే వాటికి తాగినంత వాటర్ మనం అందివ్వగలగాలండి. ఇప్పుడు కొత్తగా టబ్స్ వచ్చాయండి, గేదెల పక్కనే కడుతున్నారు. అవి ఫ్రెష్ చేసుకుంటే ఎంత నీరు కావాలంటే అంత నీరు వచ్చేస్తుందని చాలామంది పెడుతున్నారు. మేము కూడా త్వరగా పెడదాం అనుకుంటున్నాం త్వరలోని. మీరు ఆ విధంగా చూసుకోవచ్చు. డైరీలో పెట్టుకున్నామంటే కొత్తగా పెట్టుకునే వాళ్ళు గడ్డి షెడ్ అన్నీ పెట్టుకుని అన్నీ సెట్ చేసుకుని ఒక కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళు తీసుకొచ్చుకుని, అనుభవం ఉన్న రైతులు మీ చుట్టుపక్కల ఏదైనా డైరీ ఉన్న రైతులు ఒక రోజు నాతో రండి మాకు గేదెలు సెలెక్ట్ చేసి తిరిగానని ఒక్క ట్రిప్ గేదెలు తీసుకెళ్తే మీకే అనుభవం వస్తుంది. వీటిని ఎలా మెయింటైన్ చేయాలి, ఏంటి, ఏ ఏ విధమైన గేదె సెలెక్ట్ చేసుకోవాలి అని కూడా. అలాగే మేము కూడా మీరు ఏ విధమైన గేదె సెలెక్ట్ చేసుకోవాలో కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా అది కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మీరు తీసుకొచ్చే వ్యక్తి మేలు రకమైన జాతి గేదెలు ఎంచి మీకు ఇవ్వడం జరుగుతుందండి. అంతే మీరు కొత్తగా పెట్టుకున్న వాళ్ళు వచ్చేసి మాకు పది కావాలి, లేకపోతే మేము ఒక పదిహేను పెట్టేస్తాం అంటారండి. అలా వద్దు, ఒక ఐదు గేదెలతో స్టార్ట్ చేసుకోండి. శుభ్రంగా వాటిలో ఒక అనుభవం తెచ్చుకోండి, మళ్ళీ బ్యాచ్ ఇంకొక ఐదు పెంచుకోండి. అలా పెంచుకోవడం వల్ల మనం మార్కెటింగ్ కూడా సేమ్ డైరీ ఎలా పెట్టుకుంటున్నామో మార్కెటింగ్ కూడా అలాగే పెట్టుకోవాలండి. మనం కేంద్రానికి పోసుకుంటే పాలు పేటలు రావండి. మార్కెటింగ్ పెట్టుకోవడం వల్ల మార్కెటింగ్లో మనకి ఒక పాలు డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల దాకా వెళ్ళే ఛాన్స్ ఉంటుందండి. మార్కెటింగ్ చేసుకుంటేనే డైరీ ఫామ్లో మిగులుతామండి. dairyfarm అన్నది లాస్ లేదండి. జాగ్రత్తగా చేసుకుని జాగ్రత్తమైన మంచి బ్రీడ్ గేదెలు ఎంచుకుని పెట్టుకున్న వాళ్ళకి ఎటువంటి లాసు లేదు. మంచి బ్రీడ్ గేదెలు ఇద్దాం మా దగ్గరికి వస్తేనే మీకు అన్ని విధాలు చూపిస్తాం. మా దగ్గర ఎప్పుడు ఇక్కడ నుంచి జూన్ ఫస్ట్ వీక్ నుంచి కూడా, మన మే అయిపోతుంది, జూన్ ఫస్ట్ వీక్ నుంచి కూడా రేట్లు అలా తగ్గుదల జరుగుతాయి. గేదెలు కూడా ఫుల్గా వస్తాయండి. నలభై యాభై గేదెలు ఎంతమంది వచ్చినా గేదెలు మేము సప్లై చేయడానికి ఉన్నది మా దగ్గర. రెండు షెడ్లు కూడా పెట్టాం. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఓన్లీ డీజిల్ నిమిత్తమే తీసుకోవాలండి. అలాగే ఐదు పైన కొనుక్కున్న వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వరకు మేము ఇవ్వడం జరుగుతుందండి. దానిలో ఏమైనా ఖర్చులు అంటే కొద్దిగా ట్రాన్స్పోర్ట్లో పీసీలు అవి ఉంటాయండి, అవి మీరు పెట్టుకోవాలి. మా బళ్ళు ఇస్తాం, మంచి ఇద్దాం, మంచి క్వాలిటీ గల గేదెలు ఇద్దామండి. నెంబర్ వన్ గేదెలు ఉంటాయి మా దగ్గర. మీరు అన్ని విధాలు చూసుకు తీసుకెళ్ళచ్చు. Thank you. Anil dairy farm, Rajahmundry.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.